హాయ్ ఫ్రెండ్స్, ఒక్క నిమిషంలో easy గా చేసుకునే చేపల కర్రీ ఎలా చేసుకుందాం చూద్దాం. ఫస్ట్గా స్టవ్ వెలిగించుకొని కళాయి పెట్టి ఆయిల్ వేసుకొని కరివేపాకు వేసుకొని టమాటా ఉల్లిపాయ మిశ్రమంను గ్రైండ్ చేసుకొని ఆయిల్లో వేసుకొని ఆయిల్ పైకి తేలినంత వరకు ఉంచుకొని ఈ మిశ్రమంలో సాల్ట్, పసుపు, కారం సరిపడినంత వేసుకొని బాగా దగ్గరగా అవ్వాలి. ఈ దగ్గరగా అయిన మిశ్రమం ఆయిల్ పైకి తేలినంత వరకు ఉంచుకొని కొంచెం వాటర్ వేసుకొని బాగా మగ్గనివ్వాలండి. ఇలా మగ్గినాక కొంచెం మసాలా పౌడర్ వేసుకొని ముందుగా మనం కడిగి సిద్ధం చేసుకున్న చేప ముక్కలను వేసుకొని బాగా కలుపుకొని మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకొని కొంచెం 5 నిమిషాలు అయిన తర్వాత చూస్తే వేడి వేడి చేపల కూర రెడీ అండి. దీన్ని సర్వ్ చేసుకొని రైస్లో తింటే చాలా బాగుంటుంది. అలాగే ఇలాంటి మరిన్ని వీడియోస్ చూడడానికి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ అండ్ షేర్ చేయండి ఫ్రెండ్స్.